నిద్రలో పీడకలలు వస్తున్నాయా? అధ్యయనంలో షాకింగ్ విషయాలు. ఈ నిజం తెలుసుకోవాల్సిందే. మనం నిద్రపోతున్నప్పుడు కలలు రావడం సహజం. కొన్నిసార్లు మనకు చెడు కలలు కూడా వస్తుంటాయి. చాలాసార్లు ఈ కలలను చూసిన తర్వాత మనం భయపడిపోతుంటాం. కొన్నిసార్లు అలాంటి కలలు రావడం సాధారణమే అయినప్పటికీ మీకు ప్రతివారం చెడు కలలు వస్తే అది తీవ్రమైన వ్యాధిని సూచిస్తుందని పరిశోధకులు చెబుతున్నారు. ఒక అధ్యయనం ప్రకారం ప్రతి వారం చెడు కలలు రావడం తీవ్రమైన ఆరోగ్య ప్రమాదానికి సంకేతం కావచ్చు అంటున్నారు. పరిశోధనను నమ్మితే ఇది అకాల మరణానికి సంకేతం కావచ్చు. లండన్లో నిర్వహించిన ఒక అధ్యయనం ప్రకారం తరచుగా పీడకలలు రావడం అకాల మరణానికి సంకేతం కావచ్చు అంటున్నారు పరిశోధకులు. ఈ ప్రమాదం ధూమపానం, ఊబకాయం, సరైన ఆహారం లేకపోవడం కంటే ఎక్కువని నిపుణులు చెబుతున్నారు. లండన్లోని ఇంపీరియల్ కాలేజీలో సుమారు ఒకటి ఎనభై లక్షల మందిపై ఈ అధ్యయనం నిర్వహించబడింది. దీని ఫలితాలు చాలా దిగ్భ్రాంతికరంగా ఉన్నాయి. అధ్యయనం ఏం చెబుతోంది? అమెరికా, బ్రిటన్లో నిర్వహించిన ఆరు పెద్ద అధ్యయనాలను విశ్లేషించారు. ఒకటి ఎనభై లక్షలకు పైగా పెద్దలు, రెండు వేల ఐదు వందలు మంది పిల్లలను ఇందులో చేర్చారు. ఇందులో ప్రతి వారం పీడకలలు వచ్చేవారిలో డెబ్బై ఏళ్లలోపు మరణించే ప్రమాదం మూడు రెట్లు ఎక్కువగా ఉందని కనుగొనబడింది. అధ్యయనం ప్రకారం నూట డెబ్బై నాలుగు మంది అకాల మరణానికి గురయ్యారు. వీరిలో ముప్పై ఒక్క మందికి తరచుగా పీడకలలు వచ్చేవని గుర్తించారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం పీడకలలు చూడటం వల్ల శరీరంలో ఒత్తిడి హార్మోన్ల స్థాయి పెరుగుతుంది. ఇది శరీరంలో మంటను పెంచుతుంది. వయస్సు వేగంగా పెరగడం ప్రారంభమవుతుంది. తరచుగా పీడకలలు వచ్చే వ్యక్తుల క్రోమోజోమ్లలో వేగంగా వృద్ధాప్యమయ్యే సంకేతాలు కనిపిస్తాయని, పీడకలల కారణంగా విడుదలయ్యే ఒత్తిడి హార్మోన్ల వల్ల కూడా ఇది జరగవచ్చు. ఈ క్రోమోజోమ్లలో మార్పులు అకాల మరణానికి నలభై శాతానికి పైగా ప్రమాదానికి దోహదం చేస్తాయి. పీడకలలు అనేక మానసిక, నాడీ సంబంధిత వ్యాధులకు కూడా సంబంధించినవి. వీటిలో డిప్రెషన్, ఆందోళన, స్కిజోఫ్రెనియా, పీటీఎస్డీ వంటి మానసిక అనారోగ్యాలు ఉన్నాయి. దీర్ఘకాలిక నొప్పి, లూపస్ వంటి స్వయం ప్రతిరక్షక వ్యాధులకు పీడకలలు కూడా ఒక సాధారణ లక్షణం. పార్కిన్సన్స్, చిత్తవైకల్యం వంటి నాడీ సంబంధిత వ్యాధులకు ముందే పీడకలలు వచ్చే అవకాశం ఉందని పరిశోధనలో వెల్లడైంది. ఇది గుండె సంబంధిత వ్యాధులకు కూడా కారణమవుతుందని వారు స్పష్టం చేశారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం ప్రతి నెలా పీడకలలు వచ్చే వారి సంఖ్య ఇరవై తొమ్మిది శాతం వరకు ఉంటుంది. అదే సమయంలో వారానికి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ సార్లు పీడకలలు వచ్చే వారి సంఖ్య ఆరు శాతం వరకు ఉంటుంది.
రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరంలో పదకొండు శాతం మందికి తరచుగా పీడకలలు వచ్చేవి. అదే సమయంలో రెండు వేల పంతొమ్మిదిలో అలాంటి వారు కేవలం ఆరు తొమ్మిది శాతం మాత్రమే ఉన్నారు పరిశోధకులు గుర్తించారు. మానసిక చికిత్స సహాయపడుతుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం చెడు కలలకు చికిత్స చేయడం అంత సులభం కాదు. కానీ కొన్ని సందర్భాల్లో మానసిక చికిత్స చాలా వరకు సహాయపడుతుంది. ఈ దిశలో ఇంకా పెద్దగా పరిశోధనలు జరగనప్పటికీ ఎప్పుడూ చెడు కలలు మాత్రమే వస్తూ ఉంటే నిర్లక్ష్యంగా ఉండకూడదని నిపుణులు సూచిస్తున్నారు. ఈ చెడు కలలు తీవ్రమైన అనారోగ్యానికి సంకేతం కావచ్చునని హెచ్చరిస్తున్నారు. అందుకే మానసికంగా ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించాలని, ఒత్తిడిని జయించాలని సూచిస్తున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.